శ్రీ గురుభ్యో నమః. dhanurmasam నెల రోజులు ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దేనికి చెయ్యాలి, ఇలాంటి ప్రశ్నలు అందరికీ కలగడం సహజం. ప్రతి ఏడాది డిసెంబరు జనవరిలో వచ్చేటువంటి ధనుర్మాసాన్ని వసుదైవ కుటుంబకం భావంతో కులమతాలకు అతీతంగా అందరం కలిసి ఈ వ్రతం చేస్తుంటాం. ఓ భగవంతుడా, మా మనసుల్లో నీ రూపం నీ నామం తప్ప ఎలాంటి చెడ్డ ఆలోచనలు రానికుండా చేసి సద్భక్తితో మేమంతా కలిసిమెలిసి జీవనయాత్ర సాగించేటట్లు చెయ్యమని భగవంతుని ప్రార్థించడమే ఈ వ్రతం. ఈ ధనుర్మాస వ్రతాన్ని సత్యధర్మ నిష్టలతో భక్తి మార్గంలో ఉంటూ జీవనం సాగించే స్త్రీ పురుషులందరూ చెయ్యొచ్చు. అంతా నీవే, అన్నీ నీవే, మా మనసంతా నువ్వే అంటూ ద్వాపరయుగంలో గోపికలందరూ కలిసి శ్రీకృష్ణుని అనుగ్రహం కోసం కాత్యాయని వ్రతాన్ని చేశారు. అదే పద్ధతిలో గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరులో ఈ వ్రతాన్ని ఆచరించారు. శ్రీవిల్లిపుత్తూరుని వ్రేపల్లెగాను తను తన స్నేహితులు గోపికలుగాను భావించుకుని ఈ వ్రతాన్ని చేశారు. సూర్యుడు ధనురాశిలో ఉన్నప్పుడు ఈ వ్రతం చేశారు కాబట్టి ధనుర్మాస వ్రతం అయింది. ఇది సుమారు వెయ్యేళ్ల కిందట జరిగిన కథ. ఇప్పటికీ మనం ఈ వ్రతాన్ని చేస్తున్నాం. మన పెద్దలు గోదాదేవిని భూమాతగా భావించారు. అందుకే ఆవిడ తమిళంలో వ్రాసిన తిరుప్పావై గ్రంథంలోని ముప్పై పాశురాల్ని రోజుకో పాశురం చొప్పున ముప్పై రోజులు చదివి ఈ వ్రతాన్ని చేస్తారు. వినాయక చవితి, దసరా నవరాత్రులు అందరూ కలిసి ఎలా చేసుకుంటామో అలాగే ఈ ధనుర్మాస వ్రతం కూడా చేసుకోవాలన్నది గోదాదేవి అభిమతం. అందుకే ఆవిడ ఊరి వారందరితో కలిసి వ్రతాన్ని చేసినట్లు తిరుప్పావైలో చెప్పుకున్నారు. పెళ్లి కావాలనుకునే వారికి పెళ్ళిళ్ళు, పెళ్ళైన వారికి దాంపత్య సుఖం, పిల్లలకి పెద్దలకి ఆరోగ్య భాగ్యాలు సిద్ధిస్తాయని చెప్తారు. వ్రతం చేసేవారు సూర్యోదయానికి ముందే లేచి తమ నిత్యదైన ప్రార్థనలు అనంతరం ఆవుతో కలిసి ఉన్నటువంటి కృష్ణుడి ఫోటోకి, గోదాదేవి ఫోటోకి తులసిమాలలు వేసి దీపం వెలిగించి పూజ చేసి తిరుప్పావైలోని ఆ రోజు పాశురం చదివి కట్టె పొంగలి వెన్న ఆరగింపు చేసి అనంతరం మంత్రపుష్పం హారతి ఇవ్వాలి. ఇలా ముప్పై రోజులు అందరూ కలిసి వసుదైవ కుటుంబకం భావంతో ఈ వ్రతాన్ని చేస్తే కనుక గోదాదేవి ఆశించిన మంచి ఫలితం తప్పక లభిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జై శ్రీరామ్.